డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులపై అంగర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించారు. దోమకాటు వల్ల సంభవించే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి వైరల్ జ్వరాలు బారిన పడకుండా పరిసరాలు పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని ఆయన పంచాయతీ కార్యదర్శి తాతపూడి సుభాకర్ గ్రామస్తులకు వివరించారు. ఈ ఏడాది కురుస్తున్న అధిక వర్షాల వల్ల ప్రతి ఒక్కరూ కాచి చల్లార్చిన నీటిని తాగాలని, వేడిగా ఉన్న భోజనాన్ని భుజించాలని ఏఎన్ఎం జీవీపీ లక్ష్మి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎవరికైనా జ్వరం వస్తే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యుల్ని సంప్రదించాలని సూచించారు. ఈ అవగాహన కార్యక్రమంలో ఆశా కార్యకర్త టి శ్రీదేవి, పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అప్పుడు లైట్ అవ్వట్లేదంట. ఇంకో సెక్రటరీ గారు ఎక్కడ ఉన్నారో అని చెప్పారు, వచ్చి చూడమంటున్నారు.
కదా. ఆ పరిసరాలను అవి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి పక్కల అవి చెత్త వేసుకోకూడదు. చెత్తలు అవి అన్నీ ఉంటే దూరంగా వేసి కాల్చేసుకోవాలి మనం. డెంగ్యూ జ్వరాలు అవి వస్తున్నాయి కాబట్టి ఆ జ్వరాలకు సంబంధించి మీకు ఎవరికైనా జ్వరం వస్తే వెంటనే మాకు మాకు చెప్పండి, మేము హాస్పిటల్కి తీసుకెళ్తాం. మాకు ట్రీట్మెంట్ మేము ఇస్తాం. తగ్గకపోతే రెండు రోజులు చూసి మీకు టెస్టులు అవి చేపిస్తాం. ఎవరికైనా సరే వాంతులు కానీ విరోచనాలు కానీ ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి ఎవరికైనా విరోచనాలు కానీ వాంతులు కానీ అవుతాయి, వెంటనే మాకు చెప్పినట్టయితే మీకు ఓఆర్ఎస్ ప్యాకెట్ ట్యాబ్లెట్స్ ఇస్తాం. మీకు పెద్దోళ్ళకి కూడా మేము ఇస్తాము, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తాము, ట్యాబ్లెట్స్ ఇస్తాము. అంతకే తగ్గలేని పక్షంలో పిహెచ్సికి పంపించుకుంటాం. మీకు ఏ వ్యాధి వచ్చినా సరే దగ్గరలో మన ఆసుపత్రి ఉంది అంగర, అంగరకి మీకు చూపించుకోండి.
ఏమ్మా మీకు ఏ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి నర్సు గారు చెప్తే డాక్టర్లు వస్తారు. ఈ మేము మేము పంచాయతీ నుంచి డ్రైనేజీలు కానీ చెత్త కానీ లైట్ వెలగకపోయినా మీరు నీళ్ళు రప్పని కానీ మీరు పంచాయతీకి వచ్చి వెంటనే చెప్తే మా పంచాయతీ డాక్టర్ వస్తుంది, వెంటనే చెత్తను తీసుకెళ్తాం, లైట్లు బాగు చేసే వాళ్ళు పంపిస్తాం, లైట్లు బాగు చేస్తారు, కుళాయిలు బాగు చేసే వాళ్ళు కుళాయిలు వస్తారు. మీకు అన్ని సౌకర్యంగా ఉన్నాయి కదా. మీకు ఏమైనా రాకపోతే మాత్రం పంచాయతీ దగ్గరికి రండి. ఏమా ఆరోగ్యంగా ఉండండి.
మీరు ప్రతిసారి
జబ్బులు గట్రా ఏమైనా వచ్చినా కంటే మాకు వెంటనే తెలియపరచండి.
మీరు ప్రతిసారి కూడా వంట చేసేటప్పుడు అయ్యిని బాత్రూమ్కి వెళ్ళొచ్చినా ల్యాబొరేటరీకి వెళ్ళొచ్చినా ప్రతిసారి కూడా చేతులు అవి శుభ్రంగా కడుక్కోవాలి.
వేడి నీళ్ళు, వేడి వేడిగా అన్నం తినడం.
శుభ్రంగా కడుక్కోకుండా ఉండకూడదు. శుభ్రంగా కడుక్కున్న తర్వాతే మీ పనులు చేసుకోవాలి. అంతేకాని బయటికి వెళ్ళి వచ్చేసి బా ల్యాబొరేటరీకి వెళ్ళి వచ్చేసి ఆ చేతితో అవి ముట్టుకుని వంట చేయడం అలా చేయకూడదు. సబ్బుతో సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు వాతావరణం మారింది కాబట్టి గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ప్రతి ఒక్కరు కూడా గోరువెచ్చని నీళ్ళు తాగండి. వేడి వేడి ఆహార పదార్థాలు తినండి. బయట వచ్చిన ఈగలు అయ్యి మూతలు మీరు ఇంట్లో మూతలు పెట్టుకోలేనట్టయితే బయట ఈగలు వచ్చి ఆహారం మీద వాలుతాయి. ఆహారం మనకి కలుషితమైనది ఏంటంటే వాంతులు విరోచనాలు పట్టుకుంటాయి. అంతవరకు మనం తెచ్చుకోకుండా మీరు ఇంట్లో పరిశుభ్రత పాటించాలి. బయట పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇంటి పక్కల అయ్యి చెత్త వేసుకోకుండా ఉండాలి. అవన్నీ పాటించినట్టయితే మాకు ఏ మనకి ఏ వ్యాధులు రావు. ఏమా?
మా జాగ్రత్తగా ఉండండి. సరే అండి, మీకే నమస్కారం.